ఫీజు రియంబర్స్మెంట్ కోసం ఉద్యమం చేపట్టిన ఆల్ ఇండియా OBC స్టూడెంట్స్ రాష్ట్ర నాయకుడు రాకేష్ దత్తా ఆధ్వర్యంలో ఖమ్మం నుండి హైదరాబాద్కు బయలుదేరిన మహాపాదయాత్ర మోతే మండలంకు చేరుకున్న మహాపాదయాత్ర రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ నిధులు విడుదలకు డిమాండ్. ఈ కార్యక్రమంలో ఖమ్మం బీసీ టౌన్ ప్రెసిడెంట్ గోనె శ్రీ శ్రీ తెలంగాణ బీసీ ప్రజా సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షుడు సోమేష్ కుమార్, ఖమ్మం విద్యార్థి సంఘం అధ్యక్షుడు ముదిగొండ పవన్, ఖమ్మం యువజన నాయకుల జక్కుల రాజేష్ పాదయాత్రలో పాల్గొన్నారు.
పవన్ గారు, అలాగే మన అన్నయ్య నాయకన్ గూడెం సుమేష్ అన్న గారు, అలాగే అందరూ పాల్గొన్నారు. Thank you అన్న. అందరికీ నమస్కారం. నా పేరు రాకేష్ దత్తా, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ స్టూడెంట్ లీడర్. మరి ఈ రోజు మేము దాదాపు పదిహేడు తారీఖు ఖమ్మం నుంచి స్టార్ట్ అవడం జరిగింది హైదరాబాద్ దాకా మహాపాదయాత్ర. అంటే విద్యార్థులకి దాదాపు పదివేల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ ఇంకా విడుదల చేయలేదు. మన సీఎం రేవంత్ రెడ్డి గారు మేము ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్పి కాకమ్మ కబుర్లు చెప్తున్నారే కానీ విద్యార్థుల పట్ల ప్రేమ లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాము. నిజంగా పేద విద్యార్థుల భవిష్యత్తు కోసం మీరు తోడ్పడితే మాత్రం అర్జెంట్ గా మీరు మీరు ఎమర్జెన్సీగా దాదాపు పదివేల కోట్లలో కనీసం ఐదు వేల కోట్లను రిలీజ్ చేయాలని చెప్పేసి మేము ఖమ్మం నుంచి హైదరాబాద్ దాకా పాదయాత్ర చేస్తున్నాము. మాది ఒకటే డిమాండ్. ఈ రోజు తె- తెలంగాణలో లిక్కర్ శాఖ ఉంది కానీ విద్యాశాఖ లేదు. అంటే దీనికి నిదర్శనం ఏందని చెప్పి మేము తెలియజేస్తున్నాము. మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లో వెయ్యి కోట్లు ఖర్చు పెట్టారు. ఆ వెయ్యి కోట్లలో మాకు ఎంతో కొంత ఇస్తే విద్యార్థుల భవిష్యత్తు బాగుంటది కాబట్టి మేము బడ్జెట్ లేదు లేదు అని చెప్తూనే మా బడ్జెట్ ఇవ్వడం లేదు. సో దయచేసి మా విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలని చెప్పేసి మేము ఖమ్మం నుంచి హైదరాబాద్ పాదయాత్ర చేస్తాము. అందరూ ఈ వీడియో సీఎం రేవంత్ రెడ్డి చేరి మాకు ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాము. Thank.